Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం దేవుని కృప. చూద్దాం చూడండి, నిర్గమకాండము ముప్పై నాలుగవ అధ్యాయము ముప్పై నాలుగవ అధ్యాయము ఆరో వచనాన్ని చదువుకుందాం. అతని ఎదుట యెహోవా అతన్ని దాటి వెళ్ళుచు యెహోవా కనికరము, దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృపాసత్యములు గల దేవుడైన యెహోవా. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని కృప అనే మాటను ఆధారం చేసుకొని గత ఎపిసోడ్లో మనము అనేక భాగాన్ని జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతించాం. మొదటిగా నోవాహు జీవితంలో దేవుని యొక్క కృపను మనం జ్ఞాపకం చేసుకొని నోవాహు పట్ల దేవుని కృప ఏ విధంగా విస్తరించబడిందో మనం నోవాహు జీవితాన్ని జ్ఞాపకం చేసుకొని దేవుని స్తుతించాం. లోతు విషయంలో దేవుని కృపను జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతించాం. అబ్రహాము జీవితం విషయంలో దేవుని కృపను జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతించాం. రాహేలు సంతానం విషయంలో దేవుని కృప ఏ విధంగా ఉందో మనం జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతించాం. ఇజ్రాయిల్ జనాంగాన్ని కృపచేతనే తోడుకొని వచ్చిన ఆ దేవుని కృపను మనం జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతించాం. మన దోషములను క్షమించే విషయంలో దేవుని యొక్క కృపను మనం జ్ఞాపకం చేసుకొని దేవుని స్తుతించాం. అలాగే కృపాతిశయము చేతనే మనకు రక్షణ కలిగింది అని గత ఎపిసోడ్లో మనం వీటన్నిటినీ జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతించాం. నేటి ఉదయకాలం మందు ఈ దేవుని కృపలో కృపా సత్యములు గల దేవుడు అనే మాటని మనం జ్ఞాపకం చేసుకొని మనము దేవుణ్ణి స్తుతిద్దాం. మనం చదువుకున్న నిర్గమకాండము ముప్పై నాలుగవ అధ్యాయం ఆరో వచనంలో, అతని ఎదుట యెహోవా అతన్ని దాటి వెలుచు యెహోవా కనికరము, యెహోవా దయ, యెహోవా దీర్ఘశాంతము, విస్తారమైన కృపాసత్యములు గల దేవుడైన యెహోవా. అంటే మన దేవునికి ఉన్న అనేక పేర్లలో, మన దేవునికున్న అనేక లక్షణాల్లో ఆయనకున్న పేర్లు, ఆయనకున్న లక్షణాలు చాలా ఉన్నాయి. ఆయన జీవించిన జీవితాన్ని బట్టి వచ్చిన పేర్లు, ఆయనకున్న లక్షణాలను బట్టి వచ్చిన పేర్లు. అందులో కొన్ని ఇక్కడ నిర్గమకాండం ముప్పై నాలుగో అధ్యాయం ఆరో వచనంలో రాయబడి ఉంది. ఆయనకున్న కొన్ని పేర్లలో ఆరో వచనంలో రాయబడి ఉండుట మన దేవుడు కనికరము కలిగిన వాడు, మన దేవుడు దయ కలిగిన వాడు, మన దేవుడు దీర్ఘశాంతము కలిగిన వాడు అని చెబుతూ మన అంశంలో భాగంగా మన దేవుడు విస్తారమైన కృపాసత్యములు కలిగిన వాడు. ఒట్టి కృప వేరు, విస్తారమైన కృప వేరు, ఎక్కువ కృప వేరు, బాగా కృప వేరు. ఇక్కడ విస్తారము అని రాయబడింది. అంటే కృప, ఎక్కువ కృప, బాగా కృప, విస్తారమైన కృప అంటే చాలా ఎక్కువ కృపగా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. మనం నమ్ముకున్న దేవుడు ఎలాంటి వాడు అంటే కృపా సత్యములు కలిగిన వాడు మాత్రమే కాదు, కానీ విస్తారమైన కృపా సత్యములు కలిగిన దేవుడు. అందుకే కదా మనం ఈ ఉదయకాలం ఆయనను స్తుతిస్తున్నామంటే కారణం ఆయన యొక్క కృపా సత్యములే, ఆయన మన మీద చూపించిన కృపే. ఆయన గనక మన మీద కృప చూపించకపోతే ఆయన ఈ లోకానికి వచ్చేవాడు కాదు. మనందరి కోసం మనం చేసిన ఆ పాప భారాన్ని, మనకు రావాల్సిన ఆ శిక్ష భారాన్ని ఆయన మోసేవాడు కాదు. కానీ మన మీద ఆయన కృప చూపించాడు. మనల్ని నీతి మార్గంలోకి నడిపించటానికి, మనల్ని ఆయన కృపలోకి నడిపించటానికి, సత్య మార్గంలోకి నడిపించటానికి ఆయన ఈ లోకానికి వచ్చి కలువరి సిలువలో మనందరి కోసం తన ప్రాణాన్ని అర్పించి మరణించి సమాధిలో పెట్టబడి తిరిగి లేచుట ద్వారా మనకు రావలసిన ఆ పాప భారాన్ని ఆయన మీద చూపేసుకొని చూపించిన ఆ మహాకృప. అందుకే ఆయనకున్న పేరు కృపాసత్యములు కాదండి, విస్తారమైన కృపాసత్యములు కలిగిన దేవుడు. ఎంత గొప్ప దేవుడు. అందుకే ఉదయకాలం అందు ఎందుకు మనం దేవుణ్ణి స్తుతించాలి అంటే, మనకేదో దేవుడు ఆస్తులు ఇచ్చాడనో, అంతస్తులు ఇచ్చాడనో, ఆయుష్ని ఇచ్చాడనో, ఆరోగ్యం ఇచ్చాడనో వీటన్నిటిని స్తుతించాలి, కరెక్టే. కానీ అసలు ముందుగా మనం నమ్ముకున్న దేవుణ్ణిలో ఉన్న లక్షణాలను ఒక్కొక్కటి జ్ఞాపకం చేసుకున్నా ఆయన ఎంత గొప్పవాడో, ఆయనలాంటి గొప్ప దేవుడు మన కోసం తన ప్రాణాన్ని పెట్టడం, అలాంటి గొప్ప లక్షణాలు కలిగిన ఆయన్ని మనము దేవుడిగా కలిగి అనుదినము మన విశ్వాస జీవితాన్ని ముందుకు వెళ్ళటం కూడా దేవుణ్ణి స్తుతించవలసిన వారంగా ఉన్నాం. విస్తారమైన కృపాతిశయములు, కృపాసత్యములు కలిగిన దేవుడు. ఇక్కడ ఈ దృష్టాంతమంతా ఏ సందర్భములో చెప్పబడిందో మనకు తెలుసు. మోషే యెహోవా దేవుడు, మోషే దేవునితో మాట్లాడుతున్న సందర్భములో ఈ అమూల్యమైన సత్యమైన ఉన్నతమైన మాటని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. దానికన్నా ముందు అసలు ఈ మాట ఎందుకు వచ్చింది అని మనం చదువుకుంటే మొదటి వచనం, మరియు యెహోవా మోషేతో, మొదటి పలకల వంటి మరి రెండు రాతి పలకలను చెక్కుము, నీకు పగులగొట్టిన మొదటి పలకల మీద ఉన్న వాక్యములను నేను ఈ పలకల మీద వ్రాసేదను. ఇది దేవుడు మోషేతో చెబుతున్న మాట. మొదటి పలకలు పగిలిపోయినాయి, రెండో పలకల మీద వాక్యాలను నేను ఈ పలకల మీద వ్రాసేదను. ఉదయమున నీవు సిద్ధపడి ఉదయమున సీనాయి కొండ ఎక్కి అక్కడ శిఖరము మీద నా సన్నిధిన నిలిచి ఉండవలెను. ఎవరి సన్నిధిన? దేవుని సన్నిధిన నిలిచి ఉండాలని దేవుడు మోషేకి ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. అది ఎక్కడ అంటే శిఖరము, పర్వతము, కొండ. ఆ కొండ పేరే సీనాయి కొండ. ఉదయమునే సిద్ధపాటు కలిగిన మనస్సుతో ఉదయమునే సీనాయి కొండ ఎక్కి అక్కడ శిఖరము మీద దేవుని సన్నిధిలో నిలిచి ఉండవలెను. ఏ నరుడును నీతో ఈ కొండకు రాకూడదు. ఏ నరుడును ఈ కొండ మీద ఎక్కడైనను కనపడకూడదు. ఈ కొండ ఎదుట గొర్రెలైనను ఎద్దులైనను మేయకూడదని సెలవిచ్చెను. ఇది దేవుడు మోషేతో ఆజ్ఞాపిస్తున్న కట్టడ. ఎందుకంటే దేవుడు సర్వశక్తిమంతుడు, ఆయన కృపాసత్యములు కలిగిన వాడు. పాపాత్ములు ఆ కృపాసత్యం కలిగిన వాడిని చూడలేరు. ఎందుకంటే ఆయన కృప అమూల్యమైనది, ఆయన కృప విలువైనది, ఆయన కృప త్యాగపూరితమైనది, ఆయన సత్యవంతుడైన దేవుడు. అందుకే ఆయన చెప్తున్నాడు కదా, నేనే మార్గం, సత్యం, జీవం. సత్యమైన దేవుడు, కృప కలిగిన దేవుడు, ఆ రెండు కలిపిన విస్తారమైన కృపా సత్యములు కలిగిన దేవుడిగా మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. నాలుగో వచనంలోకి వచ్చేసరికి, కాబట్టి అతడు మొదట పలకల వంటి రెండు రాతి పలకను చెక్కెను. మోషే తనకు యెహోవా ఆజ్ఞాపించినట్లు ఉదయమందు పెందల కడనే లేచి ఆ రెండు రాతి పలకలను చేత పట్టుకొని సీనాయి కొండ ఎక్కగా మేఘములలో యెహోవా దిగి, దేవుడు సీనాయి కొండ మీదకి దిగి వస్తున్నాడు. దేవుడు మోషే కొరకు దిగి వస్తున్నాడు. దేవుడు తన ఇజ్రాయిల్ జనాంగం కోసం తిరిగి వస్తున్నాడు. దేవుడు నిబంధనలను, ఆజ్ఞలను, కట్టడలను తన ప్రజలకు ఇవ్వటానికి స్వయంగా దేవుడు మేఘములో నుంచి దిగి వస్తున్నాడు. సీనాయి కొండ మీదకి దిగి వస్తున్నాడు. ఒక నరుడైన మోషేతో ముఖాముఖిగా మాట్లాడటానికి దిగి వస్తున్నాడు. ఇది ఆయన కృప. ఎందుకంటే మానవాళి సత్య మార్గములో నడవటానికి ఆ కృపా సత్యములు కలిగిన దేవుడు నరుడుగా ఈ భూలోకానికి నరుల కోసం ఆయన వస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంతకు ముందు అధ్యాయములో ముప్పై మూడవ వచనంలో పదకొండవ వచనం చూస్తే, మనుష్యుడు తన స్నేహితునితో మాట్లాడునట్లు యెహోవా మోషేతో ముఖాముఖిగా మాట్లాడుచుండెను. ఇది దేవుని యొక్క కృప మనం వెల్లడిపరుస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఐదవ వచనంలోకి వచ్చేసరికి, మేఘములో యెహోవా దిగి అక్కడ అతనితో నిలిచి యెహోవాను నా నామమును ప్రకటించెను. అప్పుడు మనం చదువుకున్న ఈ మాట మనం చదువుకోవచ్చు. అతని ఎదుట యెహోవా అతన్ని దాటి వెళ్ళుచు, మోషే ఎదుట దాటి వెళ్ళుచు, యెహోవా కనికరము, యెహోవా దయ, యెహోవా దీర్ఘశాంతము, యెహోవా విస్తారమైన కృపాసత్యములు గల దేవుడైన యెహోవా ఆయన వేవేల కొలది కృప చూపుచు దోషమును అపరాధమును పాపమును క్షమించును గాని ఆయన ఏ మాత్రమును దోషులను నిర్దోషులుగా ఎంచక మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదికిని కుమారుల కుమారుల మీదికిని రప్పించునని ప్రకటించెను. అందుకు మోషే త్వరపడి నేల వరకు తల వంచుకొని నమస్కారము చేసి, భూ ప్రభువా, నా మీద నీకు కటాక్షము కలిగిన యెడల నా మనవి ఆలకించుము, దయచేసి నా ప్రభు మా మధ్యన ఉండి మాతో కూడా రావలెను. పదో వచనంలో అందుకు ఆయన, ఇదిగో నేను ఒక నిబంధన చేయుచున్నాను, భూమి మీద ఎక్కడైనను ఏ జనములోనైనను చేయబడని అద్భుతములు నీ ప్రజల ఎదుట చేసెదను. పదో వచనం చివరిలో నేను నీ ఎడల చేయబోనది భయంకరమైనది. కాబట్టి ఈ లేఖన భాగములన్నీ చూసినట్లయితే ఇజ్రాయేల్ జనాంగం కోసం ఒక కట్టడలను నియమించటానికి, ఒక ఆజ్ఞలు ఇవ్వటానికి, దేవుని నిబంధనలు ఇవ్వటానికి, దేవుని సత్య మార్గములో నడవటానికి సీనాయి కొండ మీదకి నరుడైన మోషేతో ముఖాముఖిగా మాట్లాడటానికి, తన ప్రజలను సత్యమైన మార్గంలో నడిపించటానికి దేవుని యొక్క విస్తారమైన కృప మోషే మీద, ఇజ్రాయెల్ జనాంగం మీద చూపించటానికి, సత్యమైన మార్గములో నడిపించటానికి కృప కలిగిన దేవుడు, కృపా సత్యము కలిగిన దేవుడుగా, విస్తారమైన కృపా సత్యములు కలిగిన దేవుడుగా ఆనాడు సీనాయి కొండ మీదకి దిగి వచ్చిన యెహోవా దేవుణ్ణి మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకున్నాం. మన కోసం కూడా కృపా సత్య సంపూర్ణుడుగా ఆయన ఈ లోకానికి వచ్చి మన ప్రాణ కోసం తన ప్రాణాన్ని అర్పించి తిరిగి లేచి ఆయన మన పట్ల చూపిన ఆ అమూల్యమైన విస్తారమైన కృపా సత్యములకే మనం మనసారా హృదయపూర్వకంగా మనం దేవుణ్ణి స్తుతించి ఆయన మహింపరుద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించునుగాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. మీ కృప విలువైనది, అమూల్యమైనది, విలువ కట్టలేనిది. మీ విస్తారమైన కృపా సత్యములు మా మీద చూపించినందుకు వందనములు. మీరు కృప కలిగిన దేవుడు, సత్యమైన దేవుడు. మీ ప్రజలు సత్య మార్గములో చూపించటానికి విస్తారమైన కృపా సత్యములుగా సినాయి కొండ మీదకి మోషేతో మాట్లాడడానికి దిగి వచ్చిన దేవా, మీకు స్తోత్ర వందనములు. ఈనాడు వాక్యం వింటున్న మాకు కూడా మీరు మా కోసం మీ దిగి వచ్చి కృపాసత్య సంపూర్ణుడుగా సిలువలో మా కోసం మరణించి మమ్మల్ని రక్షణలోకి నడిపించిన కృపాసత్య సంపూర్ణైన దేవునికి మనసారా హృదయపూర్వకంగా మిమ్మల్ని స్తుతిస్తూ యేసుక్రీస్తు నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.